హరే కృష్ణ అండి, నేను మీ ప్రీతమ. ఈరోజు మన ఛానల్లో దుర్గమ్మ పాట చాలా జోష్తో పాడదామని ట్రై చేశాను, పాడాను అనుకుంటున్నాను. అలాగే మంచి పాటని మీకోసం నేను ఈజీ లిరిక్స్తో మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే మీరు ఈ పాట అంతా పూర్తిగా విని వీడియో మొత్తం చూసి ఎప్పటిలాగానే నన్ను ఆదరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే పాట నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నచ్చినట్టయితే ఎప్పుడు చెప్పినట్టే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి నా ఈ వీడియోని, మన ఈ వీడియోని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీలో ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే తప్పకుండా subscribe చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇంత చక్కటి పాటని, ఈజీ లిరిక్స్తో ఉన్న పాటని మీరు కూడా నేర్చుకుని చక్కగా పాడొచ్చండి. భజన పాట కూడా ఇది. పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడైతే పాట చూసేయండి మరి.
దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మా లక్ష్మమ్మ. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మా లక్ష్మమ్మ. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మా లక్ష్మమ్మ. సత్యమైన తల్లి వంటి నీవేనమ్మా, సత్యమైన తల్లి వంటి నీవేనమ్మా. మా ఇష్టదైవమంటూ నిన్ను కొలిచేమమ్మా, మా ఇష్టదైవమంటూ నిన్ను కొలిచేమమ్మా. ఇంటింటా ఇలవేల్పై నిలిచావమ్మా, మా పాడి పంటలను చల్లగా చూడాలమ్మా. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మా లక్ష్మమ్మ. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మా లక్ష్మమ్మ. ఆది పరాశక్తివై అవతరించావు, ఆది పరాశక్తివై అవతరించావు. ఆ దుష్టదైచులందరినీ సంహరించావు, ఆ దుష్టదైచులందరినీ సంహరించావు. కలకత్తా కాళివై పేరు పొందావు, మాయిల నిండా కొండంతా దైవమయ్యావు. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మా లక్ష్మమ్మ. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మా లక్ష్మమ్మ.
ధరణి గోకవరమునందు గద్దెనొందావు, ధరణి గోకవరమునందు గద్దెనొందావు, కరములెత్తు వారికెల్ల వరములిచావు, కరములెత్తు వారికెల్ల వరములిచావు. ఇంటింటా ఇలవేల్పై నిలిచావమ్మా, మా పాడి పంటలను చల్లగా చూడాలమ్మా. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మాలక్ష్మమ్మ. దుర్గాలమ్మో మీనాక్షమ్మో కామాక్షమ్మో మరిడి మాలక్ష్మమ్మ. కామాక్షమ్మో మరిడి మాలక్ష్మమ్మ. కామాక్షమ్మో మరిడి మాలక్ష్మమ్మ.